హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ రోజ్ గోల్డ్ శారీస్తో మీ ముందుకు వచ్చామండి. ఇవి సిక్స్ కలర్స్ చార్ట్ అయితే ఒకటి లైవ్లో సేల్ చేసేసాము. ఇప్పుడు ఫైవ్ కలర్స్ చార్టే ఉందండి. చాలా బ్యూటిఫుల్ sarees. ఈ రోజ్ గోల్డ్ కూడా కట్ వర్క్ వచ్చిన sarees కింద చాలా మోస్ట్ trending అండి ఇవి. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ చాలా బాగుంటాయి. అసలు రోజ్ గోల్డ్ ఇట్లా కట్ వర్క్ వచ్చిన sarees మేము మా ఛానల్లో చాలా reasonble కాస్ట్కి ఇస్తున్నాము. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది, గమనించండి చెప్పేది దయచేసి. ఈ ఫైవ్ కలర్స్ చార్ట్లో కూడా ఒకటి లైట్ గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్. రెండోది ఆరెంజ్ కలర్, మూడోది యాష్ కలరు, నాలుగోది సీ గ్రీను, ఐదోది కాషు క్యాషు కలర్ అండి. ఈ ఫైవ్ కలర్స్ చార్ట్ అండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, మిస్ కాకండి. చాలా reasonble కాస్ట్ పెడుతున్నాము. ఇవాళ ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టేస్తున్నాము, ఓకేనా. ఈ వెంటనే వీడియో చూస్తే కనుక స్క్రీన్ షాట్ తీసి మీకు ఏది కావాలో బుక్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా విత్ ఇన్ టూ డేస్లో కొరియర్ ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ రెండు యాక్సెప్టెడ్. నార్మల్ కాల్ కానీ వాట్సాప్ కానీ ఏదైనా చేయండి, ఓకేనా. మీకు బుక్ చేసుకున్న ఈవినింగ్కే ట్రాకింగ్ పెట్టేస్తాము, ఓకేనా. ఈ ఫైవ్ కలర్స్ కూడా మొత్తం వర్కేనండి. కింద కట్ వర్క్ వచ్చి బ్లౌజ్ కూడా వర్కేనండి. ఇది ఇది ఫాయిల్ కాదు, దయచేసి గమనించండి. బ్యాక్ సైడ్ కూడా వస్తుంది, మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు ఒక కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా. చూస్తున్నారు కదా, కాషు కలర్ ఓపెన్ చేసామండి. పళ్ళుకి టజల్స్ వస్తాయి. శారీ మొత్తం క్రాస్ లైన్స్ తోటి ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. చాలా బాగుంటుంది. కింద కూడా కట్ వర్క్ వస్తుంది, గమనించారా? మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్కేనండి, ఫాయిల్ ప్రింటెడ్ కాదు. మంచి మంచి sarees అండి. మా ఛానల్లో సూపర్ కలెక్షన్స్ ఉంటాయి, మిస్ కాకండి. శారీ మొత్తం చూపిస్తాను. అసలు ఈ కలరు ఆన్లైన్లో ఫుల్ trending ఉందండి. ఈ శారీ మాత్రం ఈ కలరు చాలా బాగుంది కదా. శారీ మొత్తం వస్తుందండి కట్ వర్క్. పైన కూడా టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. ఇంత మంచి sarees మీకు చాలా reasonble కాస్ట్లో ఇస్తున్నామండి, అది ఫ్రీ షిప్పింగ్ తోటి, ఓకేనా. గమనించండి, రోజ్ గోల్డ్ అంటేనే చాలా షైనీగా ఉంటాయి. చాలా ఇప్పుడు ట్రెండ్ నడుస్తున్నాయి కదా ఇవి. అసలు కాస్ట్ చెప్తే టర్నింగ్ స్టన్నింగ్ కాస్ట్ అండి, చాలా reasonble కాస్ట్.
శారీ చూసారు కదా ఎంత బాగుందో, పళ్ళు కూడా సూపర్ ఉంటుందండి. ఇంకా టజల్స్ వచ్చేసి. ఓకేనా? మీకు ఇది షైనింగ్ కూడా చూపిస్తాను, సూపర్ ఉంటుందండి అసలు. మంచి షైనీ క్లాత్ అండి. రోజ్ గోల్డ్ అంటేనే సూపర్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఓకేనా? పళ్ళుకి టజల్స్ వస్తాయి. శారీ అవుట్లుక్ మాత్రం సూపర్ అండి. అసలు ఈ కలర్కి ఎంత క్రేజింగ్ ఉందో ఆన్లైన్లో మీరు చూస్తూ ఉండుంటారు. ఇప్పుడు మేము ఇవ్వబోయే కాస్ట్ చాలా reasonble కాస్ట్ అండి, అది ఫ్రీ షిప్పింగ్ తోటి. బ్లౌజ్ చూద్దాం ఇప్పుడు. బ్లౌజ్ కూడా ఎల్బో హ్యాండ్ వర్క్ వస్తుందండి, కట్ వర్క్ వస్తుంది కింద. అదిగోండి బ్లౌజు. ఓకేనా? బ్లౌజ్ బ్యాక్ సైడ్ చూపించమంటారా? ఇది కూడా వర్కేనండి, ఫాయిల్ కాదు, దయచేసి గమనించండి. ఇది మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, బాగుంది కదా ఈ కాషు కలర్. ఎంత మంచి శారీ మేము మీకు ఇస్తున్న cost only seven forty nine free shipping అండి. ఇవే sarees ఆన్లైన్లో నైన్ ట్వంటీ కూడా సేల్ చేస్తున్నారండి. ఇదిగోండి చూసారు కదా, నైన్ ట్వంటీ కూడా సేల్ చేస్తున్నారు. కానీ మేము చాలా reasonble కాస్ట్ ఇస్తున్నాము. ఓకేనా? Only seven forty nine free shipping అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది, ఫ్రీ కొరియరేనండి. ఓకేనా? విత్ ఇన్ టూ డేస్లో మీకు వచ్చేస్తుంది. విలేజెస్కైనా కూడా పోస్టల్ కొరియర్ ఉంటుంది. ఈ కలర్ మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి కదా, చూపిస్తాను. ఇది క్యాష్ కలర్ కదా ఫస్ట్ది. సెకండ్ వన్ గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్ అంటారు కదా ఆ కలరు. ఓకేనా? థర్డ్ వన్ ఆరెంజ్ షేడ్ అండి. ఇది యాష్ కలర్, యాష్ కలర్కి బ్లూ కలర్ బ్లౌజ్ అండి. అర్థమవుతుందా? ఫోర్త్ వన్ సీ గ్రీన్ అండి, చాలా బాగుంటుంది. దీనికి బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. సూపర్ కలెక్షన్స్ అండి. ఎంత cost? Only seven forty nine free shipping అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా విత్ ఇన్ టూ డేస్లో కొరియర్ వస్తుంది. మీకు నచ్చిన కలరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నార్మల్ కాల్ చేసినా పర్లేదు. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. విత్ ఇన్ టూ డేస్లో మీ దగ్గరకు మీకు వచ్చేస్తుంది డెలివరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా చిన్న చిన్న వీడియోలు ప్రతిరోజు పెడుతుంటాము. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరిన్ని మరిన్ని వీడియోస్ వస్తాయి. ఓకేనా? మంది లైవ్ కూడా పెడుతుంటాము లెవెన్కి, చూడండి డైలీ. Thanks for watching అండి.